ఓయ్ తెలుగుని కాదు.
మౌనిక
మౌనికా నామధేయస్య పస్పాల గోత్రోద్భవస్య భూపేష్ నామధేయస్య
భూపేష్ పైడిపల్లి
చెప్పండి. రాజోజి వెంకట స్వామి నామధేయస్య వసంత నామధేయస్య అక్షితా నామధేయస్య లక్ష్మీ నామధేయస్య శ్రీకర్ నామధేయస్య సహకుటుంబస్య ఏ బాబు నామధేయస్య వసంత నామధేయస్య శివచరణ్ నామధేయస్య శ్రీరామ్ నామధేయస్య లక్ష్మీ నామధేయస్య సహకుటుంబస్య చెప్పండి. జలానామధేయస్య ఉదయనామధేయస్య అక్షయానామధేయస్య నరసింహనామధేయస్య రాజు నామధేయస్య సహకుటుంబస్య. కొంతలు వరుస పైన ఆయన ఇది జనగామ జనగామ అడ్రస్ అనే కాదు, మనం ఏ శివలింగం ఉంటుందో దాన్ని చుట్టూ నంబర్ ఇస్తాను నీకు, నంబర్ నేను పంపిస్తా, అమ్మ పంపించి మాట్లాడు. ఆయన వారం అంటే చెప్పండి. చిట్టెవరి వైష్ణవి నామధేయస్య శ్రీనిధి నామధేయస్య చైతన్య నామధేయస్య మహేష్ నామధేయస్య సహకుటుంబస్య యద్రేణ వంశోద్భవాయాం చైత్రవనామధేయస్య లచ్చపనామధేయస్య. ఉన్నాయా ఇంకా?
పైడి పైడిపల్లి అవుతారు శ్రీమన్నారాయణ.
సార్ మీరు చెప్పిన సార్ మళ్ళీ ఏరు, ఒకసారి ఇచ్చేస్తే అవకాశం అయిపోయినట్టు. మీ నాలుగు గోత్రాలు ఉంటే నాలుగు ఏరు, ఒకటి ఉంటే ఏదైనా ప్రాంతం ఒకసారి స్వామిని దర్శనం చేసుకుంటే మూడు నెలలు తపస్సు చేసినటువంటి ఫలితం కలుగుతుంది. సూర్యరశ్మి కిరణం పడినటువంటిది ఈ లింగం శివలింగం. సాక్షాత్తుగా నవనాథులే తొమ్మిది మంది తపస్సు చేసిన ప్రాంతం కాబట్టి నవనాథ సిద్ధేశ్వర స్వామి ఆలయం అని ఆలయానికి ప్రతీక. అటువంటిదే కాకుండా ప్రతి సోమవారం పది గంటల వరకు అభిషేకం, పదిన్నరకు అలంకరణ, పన్నెండు గంటలకు పల్లకీ సేవ ఉంటుంది. పన్నెండు వరకు నైవేద్యం లోపలికి రాగానే అన్నప్రసాద వితరణ ఉంటుంది.
ఎవరైనా కానీ పదిన్నర తర్వాత అంటే నందిని ముట్టడం, గంట కొట్టడం, మోకాల మీద దండం పెట్టడం లాంటివి హారతి అయిన తర్వాత చేయొద్దు. హారతికి దండం పెట్టుకోవాలా, వీటి చేతిలో దక్షిణ ఉండి అక్కడ పెట్టాలా, తీర్థం తీసుకోవాలా, వెళ్ళాలా. స్పర్శ దర్శనం ఉండదు. పూలు పత్రి అవి ఇవి కూడా ఏమీ విసరకూడదు. కొబ్బరికాయ అక్కడ ఇక్కడ కొట్టకూడదు. కేవలం రామాలయం ముందు భాగంలోనే కొట్టాలి. ఎందుకంటే జారే ప్రాంతము, ఎక్కడ కొబ్బరికాయ కొట్టినా జారి పడ్డా వాళ్ళ తలపలిగిన పాపం మీకే తగులుతుంది. కాబట్టి జాగ్రత్త. వచ్చినటువంటి వాళ్ళంతా కూడా అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళండి. కర్పూర గౌరం అవతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి సహితం నమామి. మంగళ నీరాజన దీపం దర్శయామి. సిద్ధేశ్వర భగవాన్ కీ జై. మాతా అన్నపూర్ణేశ్వరి మాతా కీ. ఓం నమః శివాయ. వాంఛాఫలసిద్ధిరస్తు. సంపూర్ణ శ్రీ సిద్ధేశ్వర స్వామి కృపాకటాక్ష సిద్ధిరస్తు. లేవాలమ్మ, లేవాలా, తీసుకున్న వాళ్ళు లేవాలా దయచేసి.
ప్రార్థిస్తున్నాము. ఓం నమ శివాయ. జై శ్రీరామ్. చెప్పమ్మా. దత్తాపూర్ గ్రామ వాస్తవ్యులు వంద రూపాయల అన్నప్రసాదానికి సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ శ్రీ నవన
రాజా రామచంద్ర భగవాన్ కీ.
మధురము రెండు అక్షరాల మంత్రము. ఓ సత్యధర్మ సాక్షి రాముని అవతారము. ఓ రామ రామ రామాయణ రామ చిలుక ధన్యము. ఓ రామ ప్రేమ చూడకున్న చిట్టి ఉడత ధన్యము. ఓ నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ సత్యనారాయణ
భక్తులకు విజ్ఞప్తి, మాన్య మాన్యనీయ ప్రస్తుత రాష్ట్ర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి గారి సహకారంతో నవనాథ సిద్ధుల దర్శనానికి ఇచ్చేస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా సాధన పరకాశాలకు అందుబాటులో జరిగిన సాధన పరకాశాల వారు వచ్చేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ దర్శనం ముగించుకు వచ్చే శివాలయంలోకి భక్తులు గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు అన్న దానాన్ని అన్నదాన అన్నప్రసాదాన్ని దాతలుగా వస్తున్నారు వీర హనుమంతు దంపతులు ఆర్మూర్ వాస్తవ్యులు మరియు వారి కుటుంబ సభ్యులు.
అందరూ కూడా ఈ పల్లకి సేవకి రావాలని కోరుతున్నాము. చోట్ల కూర్చున్నటువంటి మహిళలు, వృద్ధులు అందరూ కూడా ఈ పల్లకి సేవకి రావాలని కోరుతున్నాము. ఎంతో దూరం నుండి వస్తారు కాబట్టి ఈ యొక్క పల్లకి సేవని చేస్తే సిద్ధుల గుట్ట మీద ఉన్నటువంటి అనుగ్రహము, హరిహర క్షేత్ర ఒక అనుగ్రహం మీకు కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పల్లకి సేవకి రావాలని కోరుతున్నాము.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
చోట్ల కూర్చున్నటువంటి భక్తులు అందరూ కూడా పల్లకి సేవకి రావాలని కోరుతున్నాము. ఇక హరిహర క్షేత్రం కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా శివాయ శివాయ ఓం నమః శివాయ.
అమ్మ అందరు రావచ్చమ్మా, భగవంతుడి ప్రోగ్రాం కాబట్టి అందరూ వచ్చి పది పాదాలు.
సిద్ధులయ్య అయ్య నవనాథ సిద్ధులయ్య దేవానిను స్వామి సోమదత్తి న్యాసమయ్య స్వామి నవనాథ సిద్ధులయ్య స్వామి నవనాథ సిద్ధులయ్య అయ్య నవనాథ సిద్ధులయ్య నిక్కముగను నిన్ను నమ్మి మొక్కుతున్న వారమయ్య. నమ శివాయ.
వాస ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. గౌరీ.
ఓం మృత్యుంజయ నీలకంఠంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. ఓం విశ్వేశలింగ సంభూతం విశ్వవిద్యా విమోదకం విశ్వం సజా వందే విశ్వారాధ్యాం జగద్గురు. పంచానూతను భూతాం పంచాక్షర గురుం పంచబీజగుతో వందే పంచాచార్యాం జగద్గురు. ప్రణో దేవీ సరస్వతి వాజే పరివాజినీపతి భూనా పవిత్రేవతో శ్రీ విష్ణు విద్య బుద్ధి వ్యాపార ఉద్యోగ సకల ఐశ్వర్య ప్రాప్త్యర్థం స్వయంభూ లింగేన నవనాథ సిద్ధేశ్వర దేవత పూజనం చ కరిష్యే.
సాంగతోపి వా యస్మరత్ పార్వతీనాథం సభాయభ్యసతుతిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. బోలో నవనాథ సిద్ధేశ్వర భగవాన్, నాథ సిద్ధేశ్వర భగవాన్ ఏడుకొండలవాడ వెంకటరమణ బోలో స్వామి.
నమో నమః. సర్వభూతగమనాయ నమో మనాయ నమః. దదాతి కలితాలకాయ కపాలమాలంకృత సుందరాయ దిగంబరాయ చ దిగంబరాయ చ నమః శివాయ. నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. హర హర భోలే నమః శివాయ.
నైవేద్యం పెట్టేస్తే దొంగపేట వచ్చే వరకు భోజనం చాలు కదా లేవు. నైవేద్యం తీసుకుపోయినాక ఇప్పుడు ఎవరెవరైతే వాలంటీర్స్ ఉన్నారో ఓన్లీ మీరు యూత్కు అతనికి సన్మానం ఉన్నది.
శివాయ నమః శివాయ. హర హర భోలే నమః శివాయ. ఉమేశ్వర రాజేశ్వర హర హర.
ఈశ్వర్ మహారాజ్ की जय, अन्नपूर्णा माता की जय।
అన్నదాత అన్నదాత అన్నదాత
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ.